Sakshi Vaidya ఏ క్షణాన ఏజెంట్తో ఫ్లాప్ పట్టేసిందో కానీ ఇప్పుడు తన తలరాతే మారింది. ఏకంగా పవన్, మహేష్ బాబు సినిమాల్లో మెరిసే ఛాన్స్ పట్టేస్తోంది. ఒకేసారి 4 బంపర్ ఆఫర్స్తో బిజీ అయ్యింది.
ఏజెంట్ మూవీతో ఎంట్రీ ఇచ్చిన లేడీ సాక్షి వైద్య అలా మొదటి సినిమాతోనే డిజాస్టర్ని సొంతం చేసుకుంది. కానీ అది కూడా తనకి కలిసొచ్చినట్టే కనిపిస్తోంది. ఆఫర్ల వరద పెరిగింది. సాక్షి వైద్యకి గుంటూరు కారంలో హీరోయిన్ ఛాన్స్ వచ్చిందట. పూజా హెగ్డే ప్లేస్లో శ్రీలీల, ఇక శ్రీలీల పాత్రలో సాక్షి వైద్యాన్ని తీసుకోబోతున్నారట. ఉస్తాద్ భగత్ సింగ్ లో కూడా సాక్షి వైద్యకి ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఇందులో కూడా సెకండ్ హీరోయిన్ గా తననే తీసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. నిజానికి ఏజెంట్ లాంటి పాన్ ఇండియా డిజాస్టర్ తో ఇక సాక్షి వైద్యకి ఆఫర్స్ రావన్నారు. తన ఫేట్ ఫేడ్ అవుట్ అయినట్టే అన్నారు. కానీ సీనే మారింది. పవన్, మహేష్ మూవీస్ తో పాటు సాయి తేజ్, వరుణ్ తేజ్ మూవీస్ లో కూడా ఆఫర్స్ కన్ఫర్మ్ చేసుకుంది. సాయి తేజ్ కొత్త మూవీలో సాక్షి వైద్యకి బెర్త్ కన్ఫర్మ్ అయిందట. ఇక వరుణ్ తేజ్ గాంధీవధార అర్జునలో కూడా ఛాన్స్ చిక్కిందట. మొత్తానికి మెగా హీరోలు సూపర్ స్టార్ ప్రాజెక్టులో సెకండ్ హీరోయిన్ రోల్ అంటే సాక్షి దశ తిరిగిందంటున్నారు.